క్రిస్మస్ పండుగ సందర్భంగా IGCC Industrial Groups Church Council గ్రూప్ లెవెల్ యూత్ క్రిస్మస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు ఆదివారం సాయంత్రం వెయిటింగ్ లైన్ కాలనీలోని సిఎస్ఐ సెయింట్ జాన్ చర్చ్ ఆవరణలో గ్రూప్ యూత్ సెక్రటరీ సామ్యుల్ రాజ్ ఆధ్వర్యంలో యూత్ క్రిస్మస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి IGCC group chairman reverend Sudhakar ముఖ్య అతిథిగా హాజరై ముందుగా కేక్ కట్ చేసి నేటి యువతను ఉద్దేశించి బైబిల్ సందేశాన్ని వివరించారు. నేటి యువత స్నేహితులతో కలిసి లాంగ్ డ్రైవ్ చేసే కంటే దేవునితో సంబంధం కలిగి దేవుని ప్రేమను పంచుతూ దేవునితో కలిసి లాంగ్ డ్రైవ్ చేయడం నేటి క్రైస్తవ యువతకు ఎంతో అవసరమని అన్నారు. సందర్భంగా పెద్దపల్లి జిల్లాలోని సిఎస్ఐ IGCC గ్రూప్లోని యువతీ యువకులు ఆలపించిన గీతాలు అందరినీ అలరించాయి. అనంతరం క్యాంప్ ఫైర్ నిర్వహించి క్రిస్మస్ సంబరాలు జరుపుకున్నారు.
పెద్దలు కూడా రావచ్చమ్మా, వెయిటింగ్ లెవెల్ పెద్దలు కూడా రావచ్చు. అబ్బాయిలు కూడా జాయిన్ కావచ్చు. అబ్బాయిలు అబ్బాయిలు జాయిన్ కావండి త్వరగా.
ఎంజాయ్మెంట్ ఉంటుంది. అయితే ఈరోజు కూడా లాంగ్ డ్రైవ్ చేసి, లాంగ్ జర్నీ చేసి గొప్ప ఆనందాన్ని అనుభవించిన వ్యక్తుల గురించి నేను మీకు పరిచయం చేయాలని అనుకుంటున్నాను. హల్లెలూయా. చాలా పెద్ద జర్నీ. దానికి ఇంత ఈ 18 లైన్ నుంచి పెద్దపల్లి లేదా గోదావరిఖని లేకపోతే కరీంనగర్ అని చెప్పడానికి లేదు. చాలా వందల మైళ్ళు ప్రయాణము, వెరీ వెరీ లాంగ్ జర్నీ. అలాగే ఇప్పుడు మీకుంటున్న సౌకర్యవంతమైన 200 సీసీలు లేకపోతే 300 సీసీలకు సంబంధించిన ఇంజన్ అక్కడ లేదు అప్పుడు. అయినా కూడా అంత లాంగ్ జర్నీ వారు చేసి అత్యానంద భరితులు అయినారు. ఎవరు తెలుసా? ఎవరు? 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 జ్ఞానులు కదా. చాలా పెద్ద ప్రయాణం. ఆ ప్రయాణములో చేసి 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 అలసిపోవాలి, కానీ అలసిపోలే. ఆగిపోవాలి, కానీ ఆగిపోలే. గొప్ప ఆనందాన్ని అనుభవించేదాకా వారి ప్రయాణము కొనసాగుతూనే ఉంది. కొనసాగిన తర్వాత 11వ వచనములో మనం చూసినాం ఏంటంటే, వారు ఆ నక్షత్రమును చూసి అత్యానందభరితులై ఆ ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించి ఏమైనారట వాళ్ళు? అత్యానందభరితులైనారు.
కార్యక్రమంలో pastor chairman Reverend Watson, Reverend Dayakar, Presbyter Beulah Watson, pastorate secretary John Sundar, treasurer Abraham David Raj, G Srinivas, Ratnakumari, group level youth సెక్రటరీలు, యూత్ సభ్యులు పాల్గొన్నారు.